Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 2వ తేదీ నుంచి ఏపీలో మనకు కొత్త రేషన్ కార్డులను అయితే కనుక ఆ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ని అయితే ప్రారంభించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు, 3000 రూపాయలు అనేది అయితే కనుక అర్హుల బ్యాంక్ ఖాతాలకి జమ అయితే చేయనుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అలాగే మనకు వీటితో పాటు మహిళలకు మరొక 4 కొత్త పథకాలను కూడా అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు డిసెంబర్ 2వ తేదీ నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే కనుక మనకు చాలా రోజుల నుంచి అయితే కనుక రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకునే వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. సో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో డిసెంబర్ 2వ తేదీ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయబోతుంది. అంటే దరఖాస్తుల స్వీకరణ అయితే కనుక చేయబోతుంది అనమాట. అంటే మనకు డిసెంబర్ 2 నుంచి దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. కార్డుల్లో అంటే రేషన్ కార్డుల్లో మార్పులు, కొత్తగా పెళ్ళైన వారు అప్లై చేసుకోవడానికి వీలుగా ఆప్షన్లను అయితే ఇవ్వనుంది. పాత కార్డుల స్థానంలో రీడిజైన్ కార్డుల జారీకి చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు అయితే ఇచ్చింది. జనవరి నుంచి కొత్త కార్డుల జారీ ప్రక్రియ మొదలుపెట్టి నెల రోజుల్లో పని పూర్తి చేయనుందని అయితే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అంటే డిసెంబర్ 2 నుంచి ఏంటంటే కనుక కొత్త అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా పాత కార్డుల్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక సో మీరు రెక్టిఫై చేసుకోవడము, అదేవిధంగా ఎవరన్నా కార్డులో యాడ్ అవ్వడము, లేకపోతే డిలీట్ అవ్వడము, స్పిల్ట్ అవ్వడము ఉంటాయి కదా. సో ఇవన్నీ అయితే కనుక మనకు డిసెంబర్ 2 నుంచి అయితే అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. కొత్త కార్డులు ఎప్పుడు జారీ చేస్తారంటే జనవరి నెలలో అయితే కనుక జారీ చేయడం జరుగుతుంది అనమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేటు ఈ యొక్క దీనికి సంబంధించి. అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ కూడా అయితే వచ్చింది. సో అదేంటంటే కనుక ఆధార్ ఈకేవైసీ వెరిఫికేషన్ల ద్వారా దేశవ్యాప్తంగా 5.8 కోట్ల నకిలీ రేషన్ కార్డులను తొలగించినట్లు కేంద్రం అయితే వెల్లడించింది. One nation one ration card ద్వారా ఎక్కడైనా రేషన్ తీసుకునే సదుపాయాన్ని అయితే కల్పించింది అని అయితే తెలిపిందనమాట. సో ఆధార్ ఈకేవైసీ వెరిఫికేషన్ల ద్వారా దాదాపుగా దేశవ్యాప్తంగా 5.8 కోట్ల నకిలీ రేషన్ కార్డులను అయితే తొలగించిందనమాట. ఒకసారి మీ కార్డు అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది అయితే కనుక చెక్ చేసుకోండి. ఇక తర్వాత రెండో అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు కొత్త పెన్షన్లను అయితే కనుక శాంక్షన్ అయితే చేయబోతున్నారు. సో ఈ యొక్క కొత్త పెన్షన్లు కూడా అంటే మనకు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల పెంపు అయితే చేయడం జరిగింది 4000 రూపాయలకైతే కనుక. ఇక పెన్షన్లకు సంబంధించి కొత్తవి అయితే కనుక ఈ డిసెంబర్ నెల నుంచి అయితే కనుక అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. ఏ డేట్ అనేది అయితే కనుక ఇంకా అనౌన్స్ చేయలేదన్నమాట. సో డేట్ అయితే కనుక అనౌన్స్ చేయాలి. డిసెంబర్ 2వ వారం నుంచి అయితే కనుక మన కొత్త పెన్షన్ల అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే కనుక ఇదివరకు అయితే చెప్పిందనమాట.
సో అందులో భాగంగానే చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ప్రతి నెల ఎవరైనా పెన్షన్ తీసుకుంటా అంటారు కదా, సో వాళ్ళు ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా, 2 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా రెండో నెలలకు సంబంధించి మూడో నెలలో పెన్షన్ తీసుకోవచ్చు అనమాట ఒకేసారి అమౌంట్ అనేది. ఒకవేళ మీరు మూడో నెలలో కూడా పెన్షన్ తీసుకోకపోతే దాని అమౌంట్ని హోల్డ్ చేస్తుంది అనమాట ప్రభుత్వము. ఏ కారణం చేత వీళ్ళు పెన్షన్ తీసుకోలేదని చెప్పేసి పెన్షన్ అనేది అయితే కనుక తీసివేయడం జరుగుతుంది. ఒకవేళ తగిన కారణాల చేత మీరు కనుక మళ్ళీ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే కనుక పెన్షన్ అనేది అయితే కనుక పునరుద్ధరణ చేస్తుంది అనమాట. ఇది పెన్షన్స్ అప్డేటు. సో మనకు డిసెంబర్ నుంచి అయితే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో జనవరిలో కొత్త పెన్షన్లు అంటే 6 నెలలకు ఒకసారి పెన్షన్లు శాంక్షన్ చేస్తామని అయితే చెప్పారనమాట. ఇది కూడా పెన్షన్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇక తర్వాత చూసుకుంటే మహిళలకు సంబంధించి అనమాట. సో మహిళలకు ప్రతి నెల అంటే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున జమ చేస్తానని చెప్పారు కదా. సో మనకి ఏంటంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే కనుక ప్రతి నెల 1500 చొప్పున మొత్తానికి సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది అయితే జమ చేయడం జరుగుతుందని అయితే చెప్పారు. సో అందులో భాగంగానే మనకు ఈ బడ్జెట్ కూడా కేటాయింపు చేయడం జరిగిందనమాట. సో మనకి ఏంటంటే కనుక 3,341 కోట్లు కూడా బడ్జెట్ కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట. సో త్వరలోనే పథకాన్ని ప్రారంభిస్తామని అయితే చెప్పారు. సో మనకు సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే కనుక ఎక్కువగా ఉందన్నమాట. ఇది ముఖ్యమైన అప్డేటు. ఇక మహిళలకు మరొక పథకం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేస్తామని అయితే చెప్పారనమాట. ఈ పథకానికి సంబంధించి కూడా మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలవుతుందో సో ఏపీలో కూడా అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తామని అయితే చెప్పారు. సో దీన్ని ఏం చెప్పారంటే కనుక సంక్రాంతి పండగ కంటే ముందుగానే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని అయితే చెప్పారనమాట. సో మేబీ మనకు డిసెంబర్ ఎండింగ్లో కానీ లేదంటే కనుక సంక్రాంతి పండగ ముందు వారం 10 రోజుల ముందైనా కానీ ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో అఫీషియల్ అప్డేట్ అయితే చెప్పారనమాట, మనకు ఈ డేట్ లోపు ప్రారంభిస్తామని, అంటే సంక్రాంతి పండగ లోపు ఈ పథకాన్ని ఎప్పుడైనా కానీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు ఏంటంటే కనుక అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక 20,000 రూపాయలు అనేది సంవత్సరానికి జమ చేస్తామని అయితే చెప్పారనమాట. సో అందులో భాగంగానే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు కూడా మనకు జనవరిలో విడుదల చేస్తామని అయితే కనుక చెప్తున్నారు. సో జనవరిలో మనకు ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అర్హులైన ప్రతి రైతుకైతే కనుక 20,000 రూపాయలు సంవత్సరానికి అయితే కనుక జమ చేస్తారు. ఇక వీటితో పాటు మరొక పథకం చూసుకున్నట్లయితే కనుక ఏపీలో ముఖ్యంగా తల్లులకు సంబంధించి అనమాట. సో ఏపీలో తల్లికి వందనం పథకం కింద స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు స్కూలుకు వెళ్తుంటే అంతమందికి 15,000 చొప్పున డబ్బులు జమ చేస్తామని చెప్పారు. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 అని జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. సో అంటే ఇదివరకు ఏపీలో అమ్మఒడి పథకం అయితే ఉండేది. సో దాని ప్లేస్లో మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగిందనమాట. ఇక ఈ పథకాన్ని కూడా మనకి ఎప్పుడు ప్రారంభిస్తారనేది ఒకసారి చూసుకుంటే ఈ డిసెంబర్ నెలలో ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎందుకంటే కనుక మనకు సంవత్సరానికి ఒకసారి జమ చేస్తామని అయితే చెప్తున్నారు కాబట్టి డిసెంబర్లో మనకు ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ వస్తే మళ్ళీ మనకు ఆ పథకం అప్లై చేసుకోవడానికి అదేవిధంగా టైం అనేది అయితే కనుక ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం మనకు అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోయేలోపు పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తారు కాబట్టి మేబీ ఈ డిసెంబర్లో మనకు ఈ పథకానికి సంబంధించిన విధి విధానాల అర్హతలు విడుదల చేస్తే అప్లై చేసుకునే ప్రాసెస్ అంతా జనవరిలో ఉంటుందన్నమాట. మనకు ఫిబ్రవరి లోపైన కానీ ఆ పథకానికి సంబంధించి అంటే ఆల్మోస్ట్ అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోయే టైంకంతా డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించిన అప్డేట్ కూడా అయితే కనుక మనకు ఈ డిసెంబర్ నెలలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న అర్హులకు 3000 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పారు. సో ఇది నిరుద్యోగ భృతి కింద అయితే మనకు ఆ యొక్క నిరుద్యోగులకు అయితే కనుక ప్రతి నెల 3000 రూపాయల చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి కూడా త్వరలోనే విధి విధానాలు అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఇవి మనకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అన్నమాట. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.